మన ప్రియతమ నేత ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి శర్మిళారెడ్డి గారిని సాధారణంగా మీరందరూ లేచి చెప్పడం ద్వారా స్వాతంత్రోత్సవంగా కోరుతా ఉన్నా రెడ్డి గారి నాయకత్వం దయచేసి అందరూ కూడా నేమ్ ప్లేట్స్ పెట్టడం జరిగింది ఆ నేమ్ ప్లేట్ అనేది వాళ్ళు కూర్చోవచ్చు కోరుతా ఉన్నా దయచేసి కార్యకర్తలను ఆయన కూర్చోవలసిన వెనక అడుగు చూడండి జిల్లా కమిటీ వాళ్ళందరూ దయచేసి

కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలు అయితేనేమి సూచనలు అయితేనేమి లేక వాళ్ళకున్న ఇబ్బందులైతే ఇవన్నీ వినటానికి తెలుసుకోవటానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో ప్రజల పక్షాన

ఖండిస్తున్న ఏకైక పార్టీ పదకొండు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా దగ్గర నుంచి మొదలుపెడితే ప్రతి అంశంలో బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి మొత్తమే చేసింది రెండు కోటే అయినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారైనా ఇప్పుడు చంద్రబాబు గారైనా అదే బీజేపీ పార్టీ పొత్తులుగా మారారు పొత్తులు పెట్టుకున్నారు చంద్రబాబు గారైతే ఏకంగా కూటమి కట్టారు పవన్ కళ్యాణ్ గారితో పాటు ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే గత ఐదు సంవత్సరాలుగా మంత్రమ గుమ్మ పెట్టుకున్నారు రాజశేఖర రెడ్డి గారి ఇంటి కూడా మోడీకి దత్తపుత్రి మీద మారి ప్రతి బిల్లులోనూ మద్దతు ఇచ్చారు మన ప్రాజెక్టులు ఇక్కడ పదవులు అదాని అంబారి లాంటి వాళ్ళని ఎన్నో కళ్ళు పెట్టారు ఇలా ఉన్న నాయకులంతా ఆంధ్ర రాష్ట్రం ప్రజలకు అన్యాయం చేస్తుంటే నిలదీస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు నిన్న పెద్ద సభ పెట్టారు దాంట్లో ఒక సంవత్సరం రోజులు వాళ్ళ పాలనని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేశారు అన్నారు కానీ చంద్రబాబు గారు జనాలకు నిజంగానే డబ్బులిచ్చను లేకపోతే మారుతున్నారు సూపర్ సిక్స్ అన్నారు ఇప్పటి వరకు అయితే సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపే అయ్యింది అన్నారు ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారు ఇంతవరకు అలాగే తల్లి జీవన అన్నారు దాంట్లో కూడా ఇప్పటి వరకు ఒక్కరికి ఒక్క కూడా ఇచ్చింది లేదు పదహైదు వేల రూపాయలు వాళ్ళు సంవత్సరాలు ఇస్తానన్నారు నిరుద్యోగ వృత్తి అయితేనేమి జాబ్ క్యాలెండర్ అయితేనే ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని వాగ్దానాలు చంద్రబాబు గారు విస్మరించారు మహిళా శక్తి అన్నారు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు దాదాపు రెండు కోట్ల మంది మళ్ళీ అయితే పేద మహిళలు వాళ్ళ సంవత్సరానికి పద్దెనిమిది వేలు చాలు నెల పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు ఇప్పుడేమో దానికి పీకోర్ కి లింక్ పెడుతున్నాను ఇలా సిలిండర్ పథకం అయినా మహిళలకు ఉచిత బస్సు అయినా లేక కరెంటు ఛార్జీలైనా కరెంట్ ఛార్జీలు అయితే మరీ ఘోరంగా చంద్రబాబు గారు అధికారం వచ్చిన వెంటనే ముప్పై శాతం తగ్గిస్తామన్నారు తగ్గించడం గత దేవుడు గత ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు జనం నెత్తినే చంద్రబాబు గారు ఒక సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు జనం నెత్తిన ఇలా ప్రతి దాంట్లోనూ మోసమే చేస్తున్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవసరం ఉన్న పార్టీలన్నీ ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా మోడీ గారి దూట్లేదు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ అందరూ బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నాయి బీజేపీ పార్టీ ఏమో మనకు రెండు కోట్ల మీద రెండు కోట్లు ఉంది పదకొండు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా లేదు పోలవరం ప్రాజెక్టు లేదు రాజధాని లేదు విశాఖ స్టే ఇప్పటికీ ప్రైవేటైజ్ చేస్తామంటానే ఉన్నారు రాజధానికేమో అప్పులు ఇస్తారట రాజధాని కట్టివ్వాలి అన్నది మనకు వాగ్దానం అయితే ఇప్పుడు అప్పులు ఇస్తామని మొదలుపెట్టారు అలాగే పోలవరం ప్రాజెక్ట్ రాజశేఖర రెడ్డి గారు నలభై ఐదు మీటర్లు ఎత్తులో కంటేనే అది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టు ముప్పై లక్షల ఎకరాలకు అంటే మీరు పోలవరం ప్రాజెక్టు నలభై ఒక్క మీటర్లకే తగ్గించి అట్లా మీరు కడితేనే అట్లా మీరు నిబంధనలు వింటేనే మేము డబ్బులు ఇస్తామంటున్నాం ఒక్కరంటే ఒక్కరు తెలుగుదేశం పార్టీ అయినా జనసేన అయినా వైసీపీ అయినా ఒక్క పార్లమెంట్ మెంబర్ కూడా లేచి నిలబడి మాకు నలభై ఐదు మీటర్లు

ఒక అయితే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి పోలవరం అయినా రాజధాని అయినా విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి వెళ్తేనే మనకి వాగ్దానాలన్నీ నిలబడుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం ప్రథమ కార్యక్రమంగా వచ్చే నాలుగు సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ గట్టి ఫోర్స్గా తయారు కావాలి కింద లెవెల్ నుంచి వేసుకుంటూ రావాలి